జై వాసవి, జై జై వాసవి. మన మాచ మాచర్ల పట్టణంలో శ్రీ వాసవి క్లబ్ లక్ష్మీ చెన్నకేశవ మాచర్ల ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా పదమూడవ వార్డులో ఈ నెల పదకొండవ తారీఖు ముగ్గుల పోటీ నిర్వహించబడుతున్నాము. ఈ ఈ ముగ్గుల పోటీల్లో ప్రతి ఒక్క మహిళలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చే చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ పోటీలలో మొదటి ప్రైజు బాబు జ్యువెలర్స్ వాళ్ళు వెండి గిన్నె ఇస్తున్నారు. రెండో ప్రైజు గోపర్పు రజిత గారు చీర ఇస్తున్నారు. మూడో ప్రైజ్ కింద ఆ, సంధ్యా మ్యాచింగ్స్ మోహన్ మోహన్ గారు చీర ఇస్తున్నారు. అదేవిధంగా కన్సల్టేషన్ బహుమతులు సాయి రంగా జ్యువెలర్స్ వాళ్ళు రెండు రెండు చీరలు ఇస్తున్నారు. అదేవిధంగా ఆ, సాయి సెల్ పాయింట్ బొచ్చు హనుమంతరావు గారు ఒక చీరను gold coins, silver gold coins ఇస్తున్నారు. పాల్గొన్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకి రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు గిఫ్ట్, కామన్ గిఫ్ట్ ఇస్తున్నారు.
కామన్
సో అందరూ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క మహిళ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
రైట్. జై వాసవి, జై జై వాసవి. మాచర్ల వాసవి క్లబ్ ఆఫ్ మాచర్ల చెన్నకేశవ తరపున రేపు పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారం పూట మధ్యాహ్నం మూడు గంటలకు పదమూడవ వార్డులోని ముగ్గుల పోటీలు అంగరంగ వైభవంగా చేయటం జరుగుతుంది. అందులో భాగంగా ముగ్గు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న జనాలు కూడా ముగ్గు వేయటం కూడా చాలా ఫ్యాషన్ అయిపోయింది. అలా కాకుండా ఇప్పుడున్న యూత్కి ముగ్గు నేర్చుకోవాల్సిన బాధ్యత ఉంది. దానివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఉపయోగం ముగ్గు వేయటం వల్ల అనేది ఎందుకంటే దానివల్ల మన బాడీలోని ప్రతి అవయవం కూడా ఒక పది నిమిషాలు ఉదయాన్నే ముగ్గు వేయటం వల్ల మన బాడీలోని ప్రతిదీ కూడా కంట్రోల్లో ఉంటుంది. అంతేకాకుండా మనం మన ఇంటికి ముగ్గు ఎప్పుడైతే వేస్తామో అప్పుడు మన ఇంటికి వెలుగు సామెత ఉన్నది, ఇంటిని చూసి ఇల్లాలను చూడమన్నారు. అలాగే ఇంటిని చూసే ముందు ముగ్గును చూసి ఇంటిని చూస్తే దానికి తేడా మీకే అర్థమైపోద్ది. సో అందరూ కూడా ముగ్గులు నేర్చుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
జై వాసవి. మాచర్ల పట్టణ ప్రజల పదమూడవ వార్డు మహిళలందరికీ శుభవార్త. సంక్రాంతి రెండు మూడు రోజుల ముందే మీకు రాబోతుంది. ఎంతోమంది మహాలక్ష్మిలు ఇంటి ముందు ముగ్గేసుకొని కలకల్లాడుకుంటూ రంగులు దిద్ది వాళ్ళ యొక్క ప్రతిభను చూపించుకొని ఎవరెవరికి ఏ ప్రైజులు వస్తాయి ఏందనేది వాళ్ళ యొక్క ప్రతిభను చూసి పెద్ద పెద్దలు నిర్ణయిస్తారు. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. జై వాసవి.